Hi friends, Kadali vlogs, motivation words, success tips, inspiring stories, జీవిత సత్యాలు, మంచి మాటలు. Please subscribe. మిత్రమా, ఒక మాట చెప్పనా? నీకున్న బెస్ట్ ఆయుధం చదువు. నువ్వు ఇండిపెండెంట్గా నిలబడటానికి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటానికి ఏ తప్పు జరగటానికి అవకాశం ఇవ్వకూడదు. ఒకవేళ జరిగిందు అంటే నువ్వు ధైర్యంగా నిలబడాలి, దాన్ని ఎదుర్కోవాలి, కృంగిపోకూడదు, కుసించిపోకూడదు. గుర్తుపెట్టుకో మిత్రమా. మంచి మాట. జీవితం నీది, గమ్యం నీది, ఓటమి నీది, గెలుపు నీదే. పడిపోతే లేవలసింది కూడా నువ్వే. ఇతరులు చోద్యం చూస్తారు, అవమానిస్తారు, కానీ నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని నీ గమ్యాన్ని.
మనసుకి గాయం అయిందని పదే పదే బాధపడే కన్నా మనసుకి సర్దుకు చెప్పుకొని జరిగింది మన మంచికే అని ధైర్యంగా ముందుకు సాగిపో మిత్రమా. అందరి నుంచి నేర్చుకోవాలి కానీ ఎవరిని అనుసరించవద్దు. గుర్తుపెట్టుకో మిత్రమా. చెమట చిందించి సంపాదించింది కొంతైనా సంతోషాన్నిస్తుంది. ఇతరుల కన్నీళ్లతో ఎంత సంపాదించినా ప్రశాంతంగా బతకలేము. గుర్తుపెట్టుకో మిత్రమా. పది మంది ముందు భార్య మెడలో తాళి కట్టి నాలుగు గోడల మధ్యలో ప్రేమ చూపించేది కాదు పెళ్ళి అంటే. నలుగురిలోనూ గౌరవంగా మర్యాదగా నిలబెట్టేదే భార్య అంటే, పెళ్ళి అంటే. గుర్తుపెట్టుకో మిత్రమా. సముద్రంలో పడవ చుట్టూ నీళ్లున్నా పడవ మునిగేది పడవలోనికి నీళ్లు వస్తేనే. మన జీవితం కూడా అంతే. మన చుట్టూ చెడు ఉన్నా మన మనసులోనికి వచ్చే చెడు ఆలోచనల వల్ల జీవితం నాశనం అయిపోతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా.